ఎన్ని రోజులు అనుభవిస్తున్నాం మీరు లేకుంటే.
అంత మాట
మీరు నాకు ఒక్క రూపాయి లేకుండా నా బిడ్డలు, నా కొడుకు, నా అల్లుళ్ళు తిరగకుండా మీరు తీసుకొచ్చారంటే నాకు చాలా సంతోషం సార్. నాకు మస్తు.
మీకు జరిగింది అన్యాయము కేవలము. ఇది సరిగ్గా ఇంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును, అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గళ్ళ మీద, మీ మీద తీసి ఇంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరహాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడిను, బాగా మాట్లాడిను.
నా చిన్న బిడ్డ, నా పెద్ద బిడ్డ, వాళ్ళ అల్లు,
అదే అది మాట్లాడింది మీరా?
ఈ అమ్మాయి వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
మీరు మాట్లాడింది అదే అదే చూసిన కదా.
లావణ్య
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ మ్యారేజ్ పోయింది.
ఇలా పెళ్లి ఉంది,
ఆయన సారీ రా ఆయన, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, వాళ్ళు నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక కాకపోతే.
ఇబ్బంది ఏం లేదు, కానీ నా అంత నేను దున్నుకున్నంత 30 గుంటలు
అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోనివి. అట్లా 10 ఏళ్లలో కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే వాళ్ళని మిగులుదురా వీళ్ళు? మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటా పోయినాం, ఎవ్వరిని ఏమనకుండా.
నా ఫోటో అడ్డం వస్తుంది, కొంచెం వెనక.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేదు.
అంతే.
ఇంత న్యాయమా?
అన్యాయం అంటే మరి
పేదోళ్ళు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ గాని చాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది? ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి. మీకు మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
మీకు ఎప్పటికీ నేను నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను సార్.
అయ్యో అంత మాట ఎందుకు, ఆరోగ్యం కాపాడుకోకండి, ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో.
నా
ఏం చదువుతున్నావు బిడ్డ?
ఇద్దరికి పెళ్లిళ్ళు అయింది.
పెళ్ళిళ్ళైంది,
వీళ్ళే
పెళ్ళైనా ఎక్కడ?
పిల్లలు
అల్లుళ్ళు గోరంట.
అత్తగారు ఎక్కడ?
ఇవి ఇక్కడ అన్న ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు.
గోరంటాల. అల్లుడు గారు. అచ్చా అచ్చా, ఒకటే ఇల్లా గోరంటాలు?
ఒకటే ఇంట్లోకి ఇచ్చాను.
అది కూడా మా రవీంద్రరావు గారికి బాగా దగ్గర అయింటుంది. పిల్లలు ఉన్నారా? ఏడున్నారు మరి?
ఈ రాలేదు సండే అని చెప్పి, లేదు ఎండ అని చెప్పి తీసుకురాలేదు, అక్కడనే ఉంది అందుకనే తీసుకురాలేదు.
స్కూల్కి పోయిందా? అచ్చా అచ్చా, ఇల్లా. ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ భయపడ్డారు ఇద్దరేమన్నా పిల్లలు?
బాగా భయపడు.
వచ్చే ముందు భయపడ్డాం, వచ్చిన తర్వాత.
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. అది కేసు పీసు ఏం కాదు, అంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభుత్వం. నేను చూసుకుంటా, ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంత ఉన్నారు కదా, ఏం పడదు.
వాళ్ళు నాకు అండగా మీరు అన్నదమ్ముల కంటే ఎక్కువ తెలుసు.
ఇంతకంటే ఎక్కువ ఉంటా నీకు ఎప్పుడు.